భారత్ మీద సైబర్ అటాక్ చేసినటువంటి pakistan తిప్పి కొట్టినటువంటి india. నిజంగా pakistan దగ్గర అంత దమ్ముందా? తింటాకే తినలేనటువంటి దేశం సైబర్ అటాక్స్ చేసే స్థాయికి ఎదిగిందా? నాకు తెలిసినంతవరకు pakistan అనే దేశం సైబర్ ఎక్స్పోర్ట్ కాదు కదా, ఏమీ లేదు ఆడ. అలాంటి దేశం భారత్ మీద, హైలీ టెక్నాలజీ ఉన్నటువంటి ఒక దేశం మీద, సైబర్ పరంగా నెక్స్ట్ లెవెల్ ఎదుగుతున్నటువంటి దేశం మీద, అత్యాధునిక సైబర్ టెక్నాలజీని కావచ్చు, అదేవిధంగా ఐటీని కావచ్చు, ప్రపంచానికి పంచుతున్నటువంటి దేశం మీద సైబర్ అటాక్స్ అంటే దీని వెనుక pakistan ఉందా? pakistan వెనుక చైనా ఉందా? సో గట్టిగానే చేస్తున్నారు, మామూలుగా అయితే లేదు. భారత్ అయితే గట్టిగా ఇచ్చి పడేసింది దీనికి సంబంధించి చూస్తే. నమస్తే అండి, నేను రజాక్. pakistan ఇప్పుడు మరో ఘాతుకానికి పాల్పడుతుంది, అదే ఇండియాపై సైబర్ అటాక్స్. మన దేశానికి సంబంధించినటువంటి కొన్ని వెబ్సైట్ల మీద ఈ ఉగ్ర మూక ఇప్పుడు సైబర్ అటాక్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సైబర్ అటాక్స్ చేసేంత దమ్ము ఇప్పుడు pakistan దగ్గర ఉందా అంటే లేదు, దాని దగ్గర అంత సత్తా లేదు. వాళ్ళ దగ్గర outdated computers, outdated laptops, outdated cyber security ఇది మాత్రమే ఉంది. కానీ చైనాకి సంబంధించినటువంటి మూక రంగంలోకి దిగింది. భారతదేశానికి సంబంధించి 26 మంది పౌరులు అత్యంత కిరాతకంగా చంపబడితే చైనా pakistan దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మంత్రాలు జరిపి వాళ్ళకి జో కొట్టి, శబాష్రా టెర్రరిస్టులారా, pakistan ఉగ్రవాదులారా, భారతీయులను అత్యంత కిరాతకంగా చంపినారు శబాష్ అని చెప్పేసి వాళ్ళ భుజం తట్టి వాళ్ళకు మద్దతుగా నిలబడుతుంది. ప్రపంచమంతా కూడా ఈరోజు పాకిస్తాన్ని ఓస్తూ ఉంటే చైనా మాత్రమే ఫ్రెండ్షిప్ చేస్తుంది. నిన్న బయటకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ టెర్రరిస్ట్ మూక ఉపయోగించినటువంటి శాటిలైట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవి అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించినటువంటి శాటిలైట్ ఫోన్స్ అన్నమాట. అయితే ఇప్పుడు ఈరోజు కనిపెట్టింది ఏంటంటే, ఈ ఉగ్రమూక మన వెబ్సైట్స్ని హ్యాక్ చేసి దాని నుంచి సమాచారం లాక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి తెలుస్తుంది. అంటే క్లియర్గా అర్థమవుతుంది, చైనా బ్యాక్ ఎండ్లో ఉంది. చైనా ఈ రోజున డబ్బు డంపు చేస్తుంది pakistan టెర్రరిస్ట్ ముఖకి. ఒకప్పుడు అమెరికా ఏ విధంగానైతే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో కావచ్చు, మరి ముఖ్యంగా ఏదైతే రష్యాపై కావచ్చు, అమెరికా ఈ టెర్రరిస్ట్ మూకల్ని పెంచిపోషించి ఆ రోజున వాళ్ళ మీద అటాక్స్ చేయించేది.
ఈ రోజున pakistan కూడా అలాంటి పని చేస్తుంది భారత్ మీద. ఎందుకంటే ఈ టెర్రరిస్ట్ హ్యూమన్ బాంబర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి పెద్ద ఖర్చు ఉండదు, కానీ డైరెక్ట్ వార్ అటాక్స్ చేయాలంటే చాలా కష్టం. ఈ రోజున సైబర్ అటాక్స్ pakistan చేస్తుందంటే కంప్లీట్గా దీని వెనక చైనానే ఉంది. అదే డైరెక్ట్ వారికి రంగం సిద్ధమైతే కనుక ఆ దేశం సర్వనాశనం అయిపోద్దని క్లియర్గా తెలుసు దేశానికి. దాంతో ఇప్పుడు ఆ దేశం ఏం చేస్తుందంటే టెర్రరిస్టుల్ని, ఉగ్రమోకని మన దేశం మీద కుదురుతుంది. వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తే సూసైడ్ చేసుకుని చచ్చిపోయేటటువంటి మనుషులు ఉన్నటువంటి దేశం అది. తింటాకు కూడా సరిగ్గా తిండిలేనటువంటి దేశం అది. మరి అలాంటి దేశానికి ఎంతో కొంత కొంచెం డబ్బు రూపంలో ఇస్తే చాలు వాళ్ళు ఆత్మాహుతి దాడులు చేసుకుని చచ్చిపోతున్నారు. వాళ్ళు చచ్చిపోతారని తెలుసు టెర్రరిస్టులు అందరూ కూడా. కానీ ఎందుకు వీళ్ళు సిద్ధమవుతున్నారు ఆ విధంగా అంటే కేవలం డబ్బుల కోసం, కేవలం డబ్బు కోసం. ఒకవేళ ప్రపంచం అంతా బామాత్మే అయిపోవాలనుకుంటే అరబ్ కంట్రీస్ అన్నీ కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయలేదే, సౌదీ ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయలేదే, దుబాయ్ ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయలేదే. అంటే అర్థం చేసుకోవచ్చు, pakistan అంటే india పై ఉన్నటువంటి అక్కసు, భారతదేశం అంటే pakistan కి చైనాకి ఉన్నటువంటి అక్కసు. ఈ రోజున చైనా pakistan భుజాలపై తుపాకీని ఎక్కుపెట్టించి భారత్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా మన దేశంలో ఒక వార్ క్రియేట్ అయితే కనుక మన దేశంలో పెట్టుబడి పెట్టేటటువంటి కంపెనీలు దూరంగా వెళ్ళిపోతాయి. నేను తర్వాత వీడియోలో ఒక విషయం మీకు చెప్తాను. ఒకవేళ వార్ జరిగితే కనుక భారతదేశం ఎంతలా నష్టపోద్ది అనే దానికి సంబంధించి చాలామందికి అర్థం కావట్లేదు. బట్ వార్ జరగాలి, అటాక్ కొట్టాలి అని చెప్పేసి అంటున్న వ్యక్తులకి నేను రెండో కోణాన్ని కూడా తెలియజేస్తాను. ఒకవేళ వార్ జరిగితే మొత్తానికి ఈ రోజున ఒక సైబర్ మోక pakistan కి సంబంధించినటువంటి అని చెప్పుకుంటున్నప్పటికి కూడా అది చైనా సైబర్ మోక ఈ రోజున భారతదేశానికి సంబంధించిన వెబ్సైట్ల మీద దాడి చేస్తుంది. సో తప్పనిసరిగా భారత్ ప్రతి విషయంలో కూడా ప్రతిఘటిస్తుంది, ధీటుగా ధైర్యంగా సమాధానం చెప్తుంది. ప్రపంచ దేశాల ముందు రేపో మాపో చైనాని కూడా ఒక టెర్రరిస్ట్ కంట్రీగానే ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి ఇలాంటి పనులు చేస్తే కనుక. చెప్పినా కదా, నిన్నగాక మొన్న వాళ్ళ దగ్గర దొరికినటువంటి వెపన్స్లో చైనాకి సంబంధించినటువంటి అత్యాధునిక టెక్నాలజీ యూజ్ చేసినటువంటి యాప్స్, అదేవిధంగా ఈ ఫోన్ మాట్లాడుకోవడానికి ఉపయోగించినటువంటి ఆ యొక్క ఫోన్స్ కావచ్చు, అదేవిధంగా ఈ రోజున వీళ్ళు చేస్తున్నటువంటి సైబర్ అటాక్స్ కావచ్చు, వీటన్నిటి వెనక చైనానే ఉంది. pakistan ఎదురుపెట్టి చైనా అంతా ఇప్పుడు యుద్ధం చేస్తుంది.